హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. ముందుగా వన్ ట్వంటీ గ్రామ్స్ కడ్డీలను అయితే ఇలా శుభ్రంగా అయితే కట్ చేసుకోవాలి. ఒక నాలుగు ఐదు ఆనియన్స్ని కూడా కట్ చేసి పక్కకైతే ఉంచుకోవాలి. అలాగే చింత చిగురిని కూడా నేనైతే ఒక కప్పున్నర అయితే తీసుకున్నాను. చింత చిగురిని చింత చిగురిని ఆకులు కనిపించకుండా మొత్తం నలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి కొంచెం ఉప్పు, కడ్డీలను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక గిన్నెలోకి ఈ ఎండు చేపల్ని తీసుకొని కొంచెం ఆయిల్ వేసి అయితే ఫ్రై చేసుకోవాలి ఒకసారి ఈ విధంగా. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. కడ్డీలను వేయించుకున్న కళాయిలోనే ఒక నాలుగు ఐదు పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం తాలింపు గింజలు, అలాగే కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా పసుపునైతే వేసి ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత కూడా ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి మనం నలిపి ఉంచుకున్న చింత చిగురునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి కడ్డీలను అయితే వేసుకొని అలానే ఉంచి మూత పెట్టేసి ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత అయితే కలుపుకోవాలి. ఎండు చేపలు అలాగే చింత చిగురు అనేది ఆరోగ్యానికి చాలా మంచివి. ఎండు చేపలు తినటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకోవాలి మూత పెట్టేసి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు చింత చిగురు kaddilu curry అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చింత చిగురు వచ్చినప్పుడు ఇలా రెసిపీస్ చేసుకోవటం వల్ల చాలా మంచిది హెల్త్కి కూడా. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.